గత రెండు రోజులుగా రాజమహేంద్రవరంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లా. అధికారులకి ఈ విషయం తెలియదా, లేకపోతే తెలిసినా కూడా ఇంకా అధికార పార్టీ అని భావించే వాళ్ళ యొక్క ఒత్తిళ్ళకి తలొగ్గుతున్నారా అనేది వారు సమాధానం చెప్పాలి. భరత్రామ్ రాజమండ్రిలో నగరంలో ఉన్న వాలంటీర్లతోటి రహస్య సమావేశాలు ఏర్పరుస్తా ఉన్నాడు. వాళ్ళకి లేనిపోని హామీలు ఇవ్వడం, నువ్వు వాలంటీర్ జాబ్కి రిజిగ్నేషన్ ఇచ్చే నా తరపున ఏజెంట్ల కింద రా అంటే, ఆయన తరపున అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ల కింద రా అని వాళ్ళందరికీ కూడా అరచేతిలో స్వర్గం చూపిస్తా ఉన్నాడు భరత్రామ్. మాట్లాడితే నా అక్క చెల్లెమ్మలు, నా అన్న తమ్ముళ్ళు వాలంటీర్లు అంటారు. మరి వాళ్ళని రెసిగ్నేషన్ చేయమంటున్నాడు అని అంటే ఆలోచించుకోవాలి వాలంటీర్లు కూడా. ఇంకొక యాభై రోజుల్లో వైసీపీ ప్రభుత్వం అన్నది కుప్పకూలడం ఖాయం. ఇలాంటి పరిస్థితుల్లో వాలంటీర్ని రెసిగ్నేషన్ ఇవ్వండి, నాకు బూత్ ఏజెంట్ల కింద పని చేయండి అని చెప్తా ఉన్నాడంటే అతను ఎంత స్వార్థపరుడో వాలంటీర్లు కూడా ఆలోచించుకోవాలి. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం, మెరుగైన జీతం ఇస్తాం, వేల మాదిరిగా ఐదు వేలు రూపాయలు జీతాలు ఇచ్చి గాడిద చాకిరీ చేయిస్తా ఉన్నారు. అలా కాదు, ఉద్యోగ భద్రత కూడా కల్పించే బాధ్యత మాది అని కూడా చెప్పాం. ఇది మాకు వాళ్ళకి తేడా. వాళ్ళు రెసిగ్నేషన్లు చేయండి, మాకు పని చేయండి అంటున్నారు. మేము మీకు జీతాలు పెంచుతాం, కొనసాగిస్తాం, గౌరవపదంగా మీరు కొనసాగేందుకు మీకు కృషి చేస్తామని మేము చెప్తా ఉన్నాం. వీళ్ళు వాలంటీర్లు బూత్ ఏజెంట్లతో పనిచేయడంతో కాదు పని, ఇంకా చాలా ఉంది. ఇంకా చేయవలసిన పని ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి శ్రీనివాస్ అను నేను నన్ను ఓడించడానికి వీళ్ళు సహకారం కావాలట. వీళ్ళు ఇంటింటికి వెళ్ళి నా మీద దుష్ప్రచారం చెయ్యాలట. వేడుకుంటా ఉన్నాడు, బతిమాలుతా ఉన్నాడు.
వాళ్ళు లేని ఉన్నట్లు నమ్మించాలట వాలంటీర్లు. ఇది ఆయన వాళ్ళకి దశ దిశ నిర్దేశిస్తా ఉన్నాడు. అంటే ఈ ఒక్క విషయం బట్టి నాకు అర్థం అవుతా ఉంది ఏంటంటే, భరత్రామ్ అతను ఓటమిని అతను అంగీకరించాడు. అతను ఓటమిని అంగీకరించాడు కాబట్టే ఈరోజు వాలంటీర్ని ప్రాధేయపడతా ఉన్నాడు, బతిమాలుకుంటా ఉన్నాడు. జాలేస్తా ఉంది అతన్ని చూస్తా ఉంటే. ఆదిరెడ్డి వాసు మంచివాడు కాదని చెప్పండి అంటాడు వాలంటీర్లు. మీకు ఆ వీడియో పెడతాం. ఈరోజు మనం తెలుసు, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని ఎవరికి తెలియదు అనుకుంటారు. అలాగే భరత్రామ్ వాలంటీర్లతో మీటింగ్లు పెడితే బయటికి ఎవరికి రాదనుకున్నాడు. అంటే వాలంటీర్లు అందరూ నీ వైసీపీ కార్యకర్తలను నువ్వేం ఫిక్స్ అయిపోయావా, ఇంకెవరు ఉండరు అనుకుంటున్నావా? వీడియో షూట్ చేసి మరి ఎవరైతే ఆ సమావేశానికి వెళ్ళారో వాళ్ళ మనుషులు వీడియో షూట్ చేసి మాకు పెట్టారు. అంటే వెన్నుపోటుదారులు ఎక్కడో లేరు, భరత్రామ్ వెనకాలే ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్న మీటింగ్లు వాళ్ళు వీడియో షూట్ చేసి వాళ్ళు మాకు పెట్టి కంప్లైంట్ పెట్టండి అన్నారు. అడిగాను నేను, కంప్లైంట్ పెడితే మీ ఉద్యోగాలకి ఇబ్బంది కలుగుతుంది అని. వాళ్ళు ఒకటే అన్నారు, పర్వాలేదన్నా, రేపటి రోజున మీరు అధికారంలోకి వస్తారు, మేమైతే ప్రజలకి మంచే చేయాలనుకుంటున్నాం వాలంటీర్లుగా, మమ్మల్ని వీళ్ళు తప్పుడు దారికి వాడుకుంటా ఉన్నారు, ఈ గుణపాఠం జరగాలి, మీరు కంప్లైంట్ పెట్టండి అని వాలంటీర్లు చెప్పారు. అది వాలంటీర్ల యొక్క నీతి. బిగ్ బాస్ ఇక్కడ జరుగుతున్న గంజాయి వ్యాపారాలకు అన్నిటికీ కూడా అధిపతి ఇతను. చోటు ఇంకొక మిత్రుడు, వైఎస్ఆర్సీపీ నాయకుడు, కోవిడ్ టైంలో కూడా అసలు మాస్క్లు వేసుకొని మరి కూడా బాగా కార్యక్రమాలు చేసుకున్నారు, వైసీపీ కార్యక్రమాలు. విక్రమ్ రెడ్డి నీతో సైకిల్ తొక్కుతాడు, వైవి సుబ్బారెడ్డి గారితో ఫోటోలు దిగుతాడు, నువ్వు ఉంటావు. మిథున్ రెడ్డి గారితో ఫోటోలు దిగుతాడు, నువ్వు ఉంటావు, కానీ నోరు మెదపవు. ఏ ఎందుకంటే ఈ వ్యవస్థ అన్నిటికీ బిగ్ బాస్, గంజాయి వ్యాపారం బిగ్ బాస్ మార్గాని భరత్. ఇంకోటి కూడా అడుగుతున్నా, తలవారులు తిప్పుకుంటూ రాత్రిపూట్లు కత్తిలతోటి వీర విహారం చేస్తూ పొడి చేసి పొడి చేసిన వాళ్ళకి నువ్వు యువజన విభాగం ఇచ్చావు. మొన్న నీ వార్డు ఇన్ఛార్జిని నా జోలికి రావద్దండి పొడి చేస్తానండి అని అన్నాడు. నా జోలికి రావద్దండి పొడి చేస్తానండి అన్నాడు. ఆడియో క్లిప్ వినిపించా. ఇప్పటి వరకు నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటే నీ పార్టీ వాళ్ళు ఒకటి, బయట వాళ్ళు ఒకటా? నీ వెనకాల ఉన్న వాళ్ళు ఎంత రౌడీజం చేసినా పట్టించుకోవా? నీ మహిళా నాయకులకి, ఆ మహిళా నాయకులు పక్కన పెడితే మహిళని పొడి చేస్తానన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవా? మరి ఏ మొహం పెట్టుకొని రాజమండ్రిలో వెళ్ళి నువ్వు మహిళలను ఓట్లు అడుగుతున్నావు? నిన్న నైన్త్ క్లాస్ వాళ్ళది గొడవ, అదేదో పిల్లల్ని లవ్ చేస్తున్నారట, వైసీపీ నాయకురాలట ఆవిడ. ఆ పాప నన్ను లవ్ చేయొద్దు అని చెప్పిందట, భయపడ్డదట, నానొచ్చేదో అన్నాడట. వంద మంది మూకమ్మడిగా ఇంటి మీదకి వెళ్ళిపోయి కొడేస్తున్నారు. వీడియో వచ్చింది, కావాలంటే మీకు పంపిస్తాం వీడియో. అంటే ఏంటి రౌడీయిజం? మీరు చెప్తే ఇంకా అది జరిగిపోవాల్సిందేనా? నాకు నిజాయితీ ఉంది, రాజకీయంగా నాకు కొన్ని విలువలు ఉన్నాయి. తప్పు చేసాడు అని తేలింది, ఆ తప్పు కారణం ఏదైనా కానివ్వండి, స్నేహం కానీ ఇంకేదైనా కానివ్వండి, నేను సస్పెండ్ చేయించా. నువ్వేం చేసావు? నువ్వేం సందేశం ఇవ్వబోతున్నావు? ప్రజలకు ఏం చెప్తావు? భరత్రామ్ నిన్నే సూటిగా అడుగుతున్నాను, సమాధానం చెప్పు.